నా ఇన్ని ఇయర్స్‌లో నేను 2008లో ఒకటి బ్యాడ్ సిట్యుయేషన్ ఫేస్ చేశాను. 2008 సంవత్సరంలోన. అలాగే 2012లో ఒకటి ఫేస్ చేశాను. అలాగే ఇంకొకటి ఇప్పుడు 2023. అవి రెండు పెళ్ళికి ముందు ఫేస్ చేసిన బ్యాడ్ సిట్యుయేషన్స్ అయితే, ఇది పెళ్ళి తర్వాత ఫస్ట్ టైం 2023 క్లియర్ కట్‌గా ఎలా ఉండకూడదు లైఫు, ఎలా ఉండాలి లైఫు, మనం ఎలా ఉండాలి అనేది క్లియర్ కట్‌గా చూపించిందనమాట నాకు. చాలా నేర్చుకున్నాను. చాలా డిప్రెషన్స్, చాలా బాధలు ఎన్నెన్నో నేర్పించింది నాకు 2023. కానీ ఈ ఇయర్‌లోనే నేను స్ట్రాంగ్‌గా కూడా అయ్యాను మెంటల్‌గా, ఫిజికల్. ఎప్పుడైనా సరే మనకు అన్నీ బాగుండి ఇల్లు అంతా సాఫీగా నడుచుకుంటా చేసి పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు మనకు పెద్దగా వాల్యూ తెలియదు. ఆహా! ఏమవుతుందిలే ఇప్పుడు నేర్చుకోకపోతే ఏమవుతుంది, నడిచిపోతున్నాయి కదా, చేసి పెడుతున్నారు కదా, నడవని అనుకుంటాం. కానీ ఎప్పుడైనా ఆ అవతల మనిషి, చేసే మనిషి చేయలేని పరిస్థితిలో ఉండి అప్పటికప్పుడు మనకు ఆ పని కావాలి, అది అయిపోవాలి అన్నప్పుడు వేరే వాళ్ళని అడగలేక, మనకు తెలియక మనం ఒక పాయింట్ ఫేస్ చేస్తాం. ఆ టైము చాలా దరిద్రంగా ఉంటుందన్నమాట. తెలుసు, ఈ ఈ బాధపడేదానికంటే మనం ముందే నేర్చుకుంటే బాగుండేది అన్న ఒక ఆలోచన వస్తుంది మన మైండ్లో. అలా అనుకోవడం ఎందుకు, అదేదో ముందే నేర్చేసుకుంటే పని అయిపోతుంది కదా. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. అందరూ ఎలా ఉన్నారు? చూస్తుండగానే 2023 అయిపోయింది, 2024 కూడా మొదలైపోయింది. మనకు పోయిన కాలం అంటే పోయిన సంవత్సరాలతో ఏదో కొన్ని ఎన్నో కొన్ని మెమరీస్ ఉంటాయి. కొంతమందికి చేదు ఉంటాయి, కొంతమంది స్వీట్ మెమరీస్ ఉంటాయి, కొంతమందికి మర్చిపోలేని జ్ఞాపకాలు ఉంటాయి, అలా ఉంటాయి కదా. 2023 మాకైతే పెద్దగా కలిసి రాలేదే అని చెప్తాను. ఏదైనా సరే మన ఫేట్ అంటాం కదా, మన కర్మఫలం. అదే రోజులన్నీ ఒకటేలాగా ఉంటాయండి. మన టైం బాగాలేకపోతేనే మనకు అది కలిసి రాలేదు, మనకు కలిసి వచ్చింది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. లిటరల్గా చెప్పాలంటే నాకు 2023 జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని క్లియర్ కట్గా బొమ్మేసి చూపించింది అనమాట. చాలా ఫేస్ చేశాను నేను నా ఇన్ని ఇయర్స్లో. నేను 2008లో ఒకటి బ్యాడ్ సిట్యుయేషన్ ఫేస్ చేశాను 2008 సంవత్సరంలోన. అలాగే 2012లో ఒకటి ఫేస్ చేశాను. అలాగే ఇంకొకటి ఇప్పుడు 2023.
అవి రెండు పెళ్ళికి ముందు ఫేస్ చేసిన బ్యాడ్ సిచ్యువేషన్స్ అయితే, ఇది పెళ్ళి తర్వాత ఫస్ట్ టైం 2023 క్లియర్ కట్గా ఎలా ఉండకూడదు లైఫ్, ఎలా ఉండాలి లైఫ్, మనం ఎలా ఉండాలి అనేది క్లియర్ కట్గా చూపించిందనమాట నాకు. చాలా నేర్చుకున్నాను, చాలా డిప్రెషన్స్, చాలా బాధలు ఎన్నెన్నో నేర్పించింది నాకు 2023. కానీ ఈ ఇయర్లోనే నేను స్ట్రాంగ్గా కూడా అయ్యాను మెంటల్గా, ఫిజికల్గా. ఫిజికల్గా అంటే పెద్దగా ఏముండదులేండి, ఏమైనా హెల్త్ ఇష్యూస్ అలా వచ్చినప్పుడు మన స్టామినా ఏంటి అనేది తెలిసిపోతుంది. కానీ మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మనం ఎంత ఎక్కువ ఫేస్ చేస్తామో ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయిపోతాం. కాబట్టి ప్రాబ్లమ్స్ కూడా మనకి మంచివే, మనం మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయిపోతాం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే. ఆ 23లో నేను చేసిన తప్పుల నుంచి నేర్చుకున్న లెసన్స్ కొన్ని, వాటిని బేస్ చేసుకొని నేను తీసుకున్న 2024 డెసిషన్స్, రెజల్యూషన్స్ అనొచ్చు. ఓకే, కొన్ని నోట్ డౌన్ చేసుకున్నాను దాంట్లో. 2024లో నేనేం చేయాలనుకుంటున్నాను, ఎలా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి. ఫస్ట్ వన్ వచ్చేసి, మీకు ఆల్రెడీ నేను కంచి షాపింగ్ బ్లాగ్ అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దాంట్లో చెప్పేశాను one of the big resolution of the 2024 అని చెప్పేసి, not buying cloth, బట్టలు కొనుక్కోకూడదు అని చెప్పేసి. అదైతే నేను ఊరికే క్యాజువల్గా అయితే ఏం తీసుకోలేదండి, సీరియస్గానే తీసుకున్నాను. బట్టలు కొనుక్కోకూడదు ఈ ఇయర్లో, డ్యామ్ షూర్గా బట్టలు కొనుక్కోకూడదు, దాని మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ వేరే దాని మీదకి చేంజ్ చేసుకోవాలనుకున్నాను అనమాట. అదైతే ఫస్ట్ వన్ ఒక రెజల్యూషన్ అయిపోయింది, నేను బట్టలు కొనుక్కోకూడదు. నెంబర్ 2, రెండోది పిల్లల కోసం డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఎందుకు? గోల్డ్ కోసం. గోల్డ్ చాలామంది అంటారు గోల్డ్ సేవ్ చేసుకోవడం కూడా చాలా కష్టమే, కానీ చేసుకోవాలండి. మనకు క్రిటికల్ స్టేజ్ కాదు, క్రూషియల్ పీరియడ్స్ అంటాము. మనకు ఎవరిని అడగాలో తోచదు ఒక్కొక్కసారి, డబ్బులు అంత అవసరం ఉన్న టైంలో గోల్డ్ అయితే డ్యామ్ షూర్గా హెల్ప్ అవుతుంది మనకు. నాకు పర్సనల్గా నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట నేను. అప్పటి నుంచి నేను ఇంకా ఎక్కువ తాపత్రయపడతాను గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలి అని చెప్పేసి. నాకు ఎంత వీలైతే అంత నేను వేరే వేటి మీద ఇన్వెస్ట్ చేయను. ఫస్ట్ ప్రిఫరెన్స్ గోల్డ్కి ఇస్తాను, తర్వాత తర్వాత వేరే వాటిలో కూడా సేవ్ చేసుకుంటాం అనమాట. అలాంటి గోల్డ్ ఈసారి ఇద్దరు పాపలు కదా, ఎవ్రీ ఇయర్ 1 తులమన్న కొనుక్కోవాలి అనుకునేదాన్ని. కానీ ఈ ఇయరు ఇద్దరికి 1 1 తులం, అంటే 2 తులాలు. నా టార్గెట్ 2 తులాలు. అవి ఎలా సేవ్ చేసుకోవాలి అని కూడా ఒక ప్లాన్ చేసుకున్నాను నేను ఆల్రెడీ. అలా చేసుకుంటే కంపల్సరీగా నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అయిపోతాను అనమాట. 2 తులాలు అయితే ఈజీగా తీసుకోగలుగుతాను. అది ఏమంటారు, ఈజీ ఏం కాదు, కొంచెం కష్టపడితే చేసుకోవచ్చు అనమాట. అది ఏంటి ప్లానింగ్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. 2, ఛానల్ కోసం ఫ్రీక్వెంట్గా కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం అనమాట. నాకు చిన్న పాపకి 12:30కి అయిపోతుంది స్కూలు. కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అనమాట వీడియోస్ తీసుకోవడానికి. సో తనకు ఫుల్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యే వరకు కనీసం ఆల్టర్నేట్ డేస్ అయినా ఇలా లాంగ్ వీడియోస్, షార్ట్స్ అయితే మనము టైం చూసుకొని 1 మినిటే కాబట్టి టైం చూసుకొని చేసుకోవచ్చు. లాంగ్ వీడియోస్ కంటిన్యూగా ఆల్టర్నేట్ డేస్ అయినా ఖచ్చితంగా పోస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఎవరికైనా యూజ్ అయ్యేటివి. Daily vlogs, travelling vlogs, shopping అవి ఎలాగో పోస్ట్ చేస్తూనే ఉంటాము. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట. లైక్ గోల్డ్ సేవింగ్స్ కానీ, మనీ సేవింగ్స్ కానీ, ఎలాగా మనము సేవ్ చేసుకోవచ్చు, వేటి వేటిలో సేవ్ చేసుకోవచ్చు అని చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా, అవి మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇలా షేర్ చేసుకుంటే కనీసం ఒకరికైనా యూజ్ అయినా మన వీడియోకి కొంచెం మనం చేసిన వీడియోకి కొంచెం యూజ్ ఉన్నట్టే ఉంటుంది కదా, ఎవరికైనా ఒక్కరికి హెల్ప్ అయినా అని అనుకుంటున్నాను అనమాట. ఫోర్త్ వచ్చేసి time management and self caring అండి. ఇంట్లో టైం నాకు కొంచెం ఇంప్రాపర్ అయిపోతుంది అనమాట. టైము హడావిడి అయిపోతుంది, గజిబిజి అయిపోతుంది. అలా టెన్షన్ పడుకోకోకుండా ఈజీగా నేను కొంచెం స్లోగానే చేసుకుంటాను అనమాట. ఇంట్లో పనులు కానీ ఏవైనా సరే స్లో చేసుకుంటాను. లైక్ ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడము కుదరదు, రాదు కూడా, టెన్షన్ అయిపోతుంది అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా అంటే. అలా కాకోకోకుండా మెల్లగా చేసుకునే పనులనే డిలే చేసుకోకోకుండా అప్పటికప్పుడు టైం మేనేజ్ చేసుకొని ప్రాపర్గా ఇంట్లో పనులు అయిపోగొట్టుకొని, అలాగే కొంచెం ఫ్యామిలీ మీద కూడా కొంచెం ఇంకా ఎక్కువ కేరింగ్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట ఈ ఇయర్. అందరి విషయాల్లో కొంచెం హెల్త్ పరంగా కానీ, ఇంకా మిగతా మిగతా విషయాల్లో కూడా కొంచెం కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. అలాగే.
ఇంకొకటి వచ్చేసి ఎంత వీలైతే అంత మా హస్బెండ్ మీద డిపెండ్ కాకోకుండా ఇంటికి సంబంధించిన మొత్తం పనులు నేనే చూసుకోవాలి, నేనే నేర్చుకోవాలి రాని పనులు అని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, చేతిలో ఫోన్ ఉంటే సరిపోతుంది, ఏవైనా సరే మనకు ఆన్లైన్లోనే అయిపోతున్నాయి కాబట్టి మేజర్ మన బిల్స్ పే చేయడమే కానీ, పిల్లల ఫీజులు పే చేయడమే కానీ, గ్యాస్ బిల్స్ పే చేయడమే కానీ, కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు, groceries కానీ, గ్రాసరీస్ వాటికి నేను పర్సనల్గా పక్కనే షాప్స్ కాబట్టి వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. మిగతావి ఇంకా వేరే వేరే వగేరా మనము ఎంత చేయగలుగుతామో అంత నేర్చుకొని చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. తెలియనివి కూడా తెలుసుకొని చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో జెంట్స్ మీద డిపెండ్ అవ్వడము కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అనమాట. ఇంకా మా వారు కూడా కొంచెం బిజీ అయిపోతున్నారు, ప్రతి దానికి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఎందుకు, అంతో ఇంతో చదువుకున్నాము తెలుసు, టెక్నాలజీ గురించి ఐడియా ఉంటుంది కాబట్టి ఒకటికి ఏమవుతుందండి, మహా అయితే 2 సార్లు తప్పు చేస్తాం, 3 సార్లు తప్పు చేస్తాం, నాలుగోసారి అయితే నేర్చేసుకుంటాం కదా పనులు. మనం ఒకసారి పని చేయడం నేర్చుకున్నామంటే అవతల వాళ్ళకి బర్డెన్ ఉండదు, మనకు కూడా టెన్షన్ ఉండదు అనమాట. మనం చేసేసుకుంటాము అన్న ధీమా ఉంటుంది మనకు. ఎప్పుడైనా సరే మనకు అన్నీ బాగుండి ఇల్లు అంతా సాఫీగా నడుచుకుంటా చేసి పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు మనకు పెద్దగా వాల్యూ తెలియదు. ఆహా ఏమవుతుందిలే ఇప్పుడు నేర్చుకోకపోతే ఏమవుతుంది, నడిచిపోతున్నాయి కదా, చేసి పెడుతున్నారు కదా నడవని అనుకుంటాం. కానీ ఎప్పుడైనా ఆ అవతల మనిషి చేసే మనిషి చేయలేని పరిస్థితిలో ఉండి అప్పటికప్పుడు మనకు ఆ పని కావాలి, అది అయిపోవాలి అన్నప్పుడు వేరే వాళ్ళని అడగలేక మనకు తెలియక మనం ఒక పాయింట్ ఫేస్ చేస్తాం. ఆ టైము చాలా దరిద్రంగా ఉంటుంది అన్నమాట. తెలుసు ఈ ఈ బాధపడేదానికంటే మనం ముందే నేర్చుకుంటే బాగుండేది అన్న ఒక ఆలోచన వస్తుంది మన మైండ్లో. అలా అనుకోవడం ఎందుకు, అదేదో ముందే నేర్చేసుకుంటే పని అయిపోతుంది కదా. ప్రతిదానికి డిపెండ్ అయ్యేదానికంటే మనం నేర్చుకుంటే మనం కూడా ఏదో ఒక కొత్త పని నేర్చుకుంటున్నాము, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అనమాట ఏదైనా పని నేర్చుకుంటే. ఇదండి సింపుల్, చిన్న చిన్న గోల్స్ పెట్టుకున్నాను, పెద్ద పెద్దవి ఏం పెట్టుకోలేదు. సో నా ఆలోచనలు ఎలా ఉన్నాయనేది ఎవరైనా ఒక్కరికి నచ్చినా కూడా ప్లీజ్ అండి కామెంట్ చేయండి. నాకు కామెంట్స్ ఎవరైనా చేస్తారేమో అని చాలాసార్లు వెయిట్ చేస్తాను. ఎందుకంటే మన వీడియో నచ్చిందో నచ్చలేదో అనేది మనకు ఐడియా ఉండదు. మనకి మన వే ఆఫ్ థింకింగ్లో మనం కరెక్ట్గానే చేసాము, మనం కరెక్ట్గానే ప్రొజెక్ట్ చేసాము అనుకుంటాము.
వేరే వాళ్ళకు మన ఆలోచనలు నచ్చినాయా, సరే మీరు బాగానే ఆలోచిస్తున్నారు, ఇలా ఆలోచించడం కూడా కరెక్టే, మీ వల్ల నేను కూడా ఒకటి నేర్చుకున్నానని ఎవరైనా ఒక కామెంట్ పెడతారు చూడండి, అది మేము హ్యాపీగా ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ నా ఆలోచనలు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసము, మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.